అందరికీ జై భీమ్. నేను మీ ఆనంద్ మహాసేన, మాజీ ఎంపీ. అలాగే ఆయనకి ఇంకో పేరు ఉందండి, రీల్ స్టార్. ఈయన ఎవరో కాదు, మార్గాని భరత్ గారు. ఈయన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన రీల్స్ అన్నీ ఇన్ని కాదండి, అందుకనే ఆయన రీల్ స్టార్ అంటారు. అయితే ఆయన నారా లోకేష్ గారికి ఒక సవాల్ విసిరారండి. ఏంటి, గూగుల్ అంటే నారా లోకేష్ గారికి ఏమైనా తెలుసా? దానికోసం తెలుసుకోవాలనుకుంటే మాజీ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్తో చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారండి. అయితే నేను మార్గాని భరత్ గారికి కూడా ఒక మాట చెప్పాలనిపించింది. నారా లోకేష్ గారికి గుడివాడ అమర్నాథ్ గారికి చాలా తేడా ఉంది. ఎందుకంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకు ఉందంటున్నానంటే, మాజీ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు దావోస్ వెళ్ళి అక్కడ కంపెనీలు తీసుకురావడానికని అక్కడ చలిగా ఉందని రూమ్ తీసుకుని పడుకొని మరుసటి రోజు ఇంటికి వచ్చారండి. ఆయన ఇంటికి వచ్చేసి ఎవరో ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ అడిగితే, ఏమండి మీరు దావోస్ వెళ్ళారు కదా, మీరు తెచ్చిన కంపెనీలు ఏంటంటే అని అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? బాబాయ్ అక్కడ చలి ఎక్కువ ఉంది, అయితే అక్కడ ఉండలేం మనం, అందుకని వచ్చేసాను నేను అని చెప్పి ఆయన తెచ్చిన కొన్ని కంపెనీలు చెప్పాడండి. కారం, మసాలా, ధనియాల పొడి, ఇలాంటి కొన్ని కంపెనీలు తెచ్చాను, దీనివల్ల ఆంధ్ర రాష్ట్రంలో యువతని నేను డెవలప్మెంట్ చేస్తాను అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏకంగా విశాఖపట్నంలో పెద్ద సభ పెట్టారండి. IT IT శాఖ సభ్యులతో ఇక మేము ఇన్ని కంపెనీలు తెచ్చామని అప్పుడు పెద్ద సభ పెట్టారు విశాఖపట్నంలో. దానికి హైదరాబాద్ నుంచి కొంతమంది ఫేక్ IT ఉద్యోగస్తుల్ని, ఆడపిల్లల్ని దించి, అలాగే పక్కన నూడిల్స్ అవి చేసుకునే వ్యక్తినేమో స్టఫ్ అని ఇలా కొంతమందిని పరిచయం చేశారండి. అంటే గుడివాడ అమర్నాథ్ గారు తీసుకొచ్చిన ఐటీలో IT శాఖలో ఉన్నటువంటి కంపెనీలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వెలవెలపోతున్నాయండి. గుడివాడ అమర్నాథ్ గారు కారం, మసాలా ఇలాంటి కంపెనీలు తీసుకొస్తే నారా లోకేష్ గారు యాభై వేల మంది ఉద్యోగస్తులతో భారతదేశంలో ఎక్కడా నిర్మించలేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గూగుల్ సెంటర్ని ఈరోజు తీసుకొచ్చి నిర్మాణం చేస్తున్నారంటే నారా లోకేష్ గారికి హ్యాట్సప్ చెప్పాలి. అంతేగాని కోడిగుడ్డ గుడ్డు ముందా అని అడిగిన వ్యక్తి గుడివాడ అమర్నాథ్. అలాంటి వ్యక్తికి నారా లోకేష్ గారికి పోలిక. ఇలాంటి ఛాలెంజ్లు, ఇలాంటి చర్చలు మానే. ఎందుకంటే కోడిగుడ్డ గుడ్డు ముందా తెలియని వ్యక్తి IT శాఖ మంత్రి అయిపోయాడు వైసీపీ ప్రభుత్వంలో. ఆయన చేసిన పని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిగ్గు సిగ్గు. ఈడ IT శాఖ మంత్రి అన్నారు, కోడిగుడ్డ గుడ్డు ముందని అడిగేటి అని నవ్వుకున్నారు ఆ రోజు జనాలు. ఈరోజు ఆయనకి నారా లోకేష్ గారితో పోలుస్తారా? బుర్ర ఉండాలి కదా. నారా లోకేష్ గారిని అప్రిషియేట్ చేయండి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టకుండా అది కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టే విధంగా అతను మాట్లాడి ఆ గూగుల్ సెంటర్ని తీసుకొచ్చారంటే ఆయన పనితనానికి మనం సెల్యూట్ చేయాలి. రానున్న భావితరాల భవిష్యత్తుకి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తుంది అది. అలాంటి వ్యక్తిని మనం పొగడాలి తప్ప కానీ కొంతమందితో పోల్చకూడదు. అర్థం చేసుకుంటారని చెప్తున్నాను మార్గాని భరత్ గారు. ఇలాంటి వ్యాఖ్యలు ఇంకెప్పుడు చేయకండి దయచేసి. జై భీమ్, జై మహాసేన, జై జయ రాజేశం.